కాబట్టి రా రాబోయే రోజుల్లో ఇంకా మనకు పది రోజులు ఇచ్చినారు. పది రోజుల్లో మన టార్గెట్ వచ్చి ముప్పై వేలు. రోజుకు ఒక బూత్లో ఎనభై ఎనభై కొడితే ఒక బూత్లో పదహారు వేలు అవుతుంది ఒక రోజు కరెక్ట్ కొడితే, ఎనభై ఇరవై కొడితే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అందరూ బాధ్యత తీసుకోవాలి. నా అంతకు నాకేమైంది. రేపు మనము భవిష్యత్తులో తెలుగుదేశం వచ్చేది ఖచ్చితం. మనందరూ కూడా వార్డు వైజ్ వార్డులో కౌన్సిలర్లు కానీ, మండలాల్లో సర్పంచులు, ఎంపీటీసీలు, ఇట్లా పోస్టులు, జెడ్పీటీసీలు ఇట్లా పోస్టులు కావాలన్నా ఆ రోజు మనందరం కూడా పార్టీ ఆఫీసులో ధైర్యంగా ఈ పోస్టుకు మాకు ఫలానా పోస్టు కావాలని అంటే ఆ రోజు వెతుకొని చూస్తారు. ఖచ్చితంగా ఏ వార్డులో ఎంత భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాం జరిగింది. గతంలో కూడా నీకు ఒకసారి చెప్పినట్టు గుర్తు, చంద్రబాబు నాయుడు ఏదన్నా పదవులు అడిగితే నేను అన్ని చూస్తాను లిస్టు అని. కాబట్టి మన లిస్టు చూసి ఆ రోజు చంద్రబాబు నాయుడు మొహమాటం లేకుండా చెప్తారు. కాబట్టి అట్లా పరిస్థితి మనం తెచ్చుకోకుండా అదో మా వార్డులో పార్టీ చెప్పినటువంటి అన్ని కార్యక్రమాలు బాగా చేసినాం, ఇదో భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాం కూడా మా వార్డులో మా లీడర్షిప్లో ఇట్లా జరిగినాయి అని చెప్పుకునే దానికి మనకు ఆస్కారం ఉండాల. నేను కూడా పోయి రేపు చంద్రబాబు దగ్గర ఏదైనా అడగాలంటే ఏం చేసినారయ్యా భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాం నీకెందుకు అని కూడా నన్ను కూడా అడిగే పరిస్థితి వస్తుంది.
నామినేటెడ్ పోస్టులు కూడా నామినేటెడ్
అదే నామినేటెడ్ పోస్టులు, కంటెండర్ పోస్టులు, ఏ పోస్ట్ అయినా కానీ.
ఏమన్నా కానీ పని చేస్తేనే వస్తాయి, లేకపోతే రావు.